నమస్కారం గురుగారు. గురుగారు, ఉగాది అనగానే మనం ఎక్కువగా ఆ రోజు పంచాంగ శ్రవణం, ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి వాటి గురించి తెలుసుకుంటాం. కాబట్టి అసలు మనకి ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు అండి, ఏం పేరు రాబోతుంది ఈ సంవత్సరానికి సంబంధించి? మొత్తానికి చూసుకున్నట్లయితే వ్యవసాయం పరంగా కానీ రాజకీయ పరంగా ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందంటారు?
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాశ్వతుభ్యం నమో నమః. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. ఈ సంవత్సరం ఉగాది యొక్క నామకరణం విశ్వావసు నామ సంవత్సరం.
విశ్వావసునామ.
ఈ సంవత్సరం ఈ అరవై సంవత్సరాల్లో ముప్పై తొమ్మిదవ సంవత్సరంగా ఈ విశ్వావసు సంవత్సరాన్ని మనం చూడాలి. ఈ సంవత్సరం విశ్వావసు అనగా విశ్వానికి సంబంధించినది, అంటే విశ్వం మొత్తానికి సంబంధించినదిగా దాని అర్థాన్ని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే ఉగాది ఈరోజు ఈ సంవత్సరం ఉగాది వచ్చేసి మనకు ఆదివారం రోజు వస్తుంది కాబట్టి ఏ రోజైతే ఆదివారం ఆదివారానికి ఎవరు అధిపతి అయ్యా అంటే రవి, అంటే సూర్య భగవానుడు ఆదివారానికి అధిపతి కాబట్టి దాని ప్రకారంగా మనం చూస్తే ఆదివారం రోజు మనకు ఉగాది వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం రాజయ్యే అవకాశం మన యొక్క రవికి ఉంది.
సూర్యుడు.
ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరానికి అధిపతిగా రవి ఉంటాడు. అలాగే మంత్రిగా అంటే తెల్లారి వచ్చే రోజును మనం మంత్రిగా పరిగణిస్తాం. ఆదివారం తర్వాత వచ్చేది సోమవారం కాబట్టి అది చంద్రునికి సంబంధించిందిగా ఉంటుంది. చంద్రునికి సంబంధించింది కాబట్టి దాన్ని ఈ సంవత్సరం మనం చంద్రుణ్ణి మంత్రిగా పరిగణించాలి. అలాగే నవనాయకులు అని ఉంటారు.
నవనాయకులు.
రస్యాధిపతి, సస్యశ్యామలాధిపతి, అలాగే వర్షాధిపతి, మేఘాధిపతి అని చెప్పి ఇట్లా నవనాయకులందరూ కూడా ఉంటారు. వారందరి యొక్క గుణగణాలను కూడా మనం ఈ సంవత్సరం చూసినట్టుగా అయితే నవనాయకుల్లో ముఖ్యంగా ఆరు గ్రహాలు ఈసారి పాపాధిపత్యం కలిగి ఉన్నాయి. దీని ప్రభావం వల్ల దేశంలో పాలించే రాజులకు చాలా అననుకూలమైన పరిస్థితులు ఎదురు కాబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఇంకా రాజకీయ నాయకులు కనుక్కోవచ్చండి మొత్తం చూసుకున్నట్లయితే.
అలాగే మొత్తం రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి రాజులకు కానీ, అంటే పరిపాలకులకు కానీ, అలాగే ఏదైతే వివిధ భాగాల్లో ఉంటారో వారికి కానీ, ప్రజా సమస్యల పైన చేసేవారికి కానీ కొంత ఆటంకాలు కలిగే అవకాశం అయితే ఇందులో ఉంది. ఎందుకంటే నవనాయకుల్లో ఆరు గ్రహాలు ఆ యొక్క పాపాధిపత్యంలో ఉండడం చేత, అలాగే ప్రజలకు కూడా ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువ కష్టాలే వస్తాయి అనే సూచనలు మాత్రం కనబడుతున్నాయి. అలాగే ఒకరు ఒకరికి చూస్తే ద్వేషభావన కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా కూడా ఈ యొక్క సంవత్సరంలో ఉన్నట్టుగా కూడా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ప్రజలందరూ కూడా స్వార్థమైన చంచల స్వభావంతో ఈ సంవత్సరం ప్రవర్తిస్తారు.
ఎందుకంటే పోయిన సంవత్సరం క్రోధినామ సంవత్సరం క్రోధంగా కొద్దిగా కోపోక్తులతోని ప్రపంచమంతా కూడా దద్దరిల్లింది, కొన్ని యుద్ధాలతోని కానీ పరిశ్రమలతోని కానీ పరిణామాలతోని కానీ.
ఉందండి. అవునండి.
ఈ సంవత్సరం కూడా ప్రజలందరూ కూడా సేమ్ అలాగే కొద్దిగా స్వార్థంతో అలాగే చంచల స్వభావంతో కూడా వారు ఉంటారు. కాబట్టి సరి అయిన నిర్ణయాలు తీసుకోవడంలో చాలా లోటుపాట్లు, అవకతవకలు అంటే ఎక్కువ హెచ్చు తగ్గులు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం వర్షానికి అధిపతి అలాగే మేఘాధిపతి కూడా రవి అయ్యాడు. ఆయనే పాపస్థానంలో ఉండడం వల్ల వర్షాలు మరీ అధికంగా పడవు, అలాగని తక్కువ పడవు, తుఫాన్లు సంభవించే అవకాశం కూడా ఉంటుంది.
మీడియంగా ఇంకా
అంటే పడాల్సిన సమయంలో వర్షాలు పడకుండా ఎప్పుడైతే పడొద్దు అనుకుంటామో ఆ సమయంలో పడే అవకాశాలు ఉన్నాయి.
ఇంకా కాలానికి సంబంధం లేకుండా
సూచన ప్రాయంగా చెప్పాలంటే కాలానికి సంబంధం లేకుండా ఈ సంవత్సరం వర్షాకాలంలోనే వర్షాలు పడాలని మనం కోరుకుంటే వర్షాకాలం పోయే ముందో లేకపోతే స్టార్ట్ అయ్యే ముందో విపరీతంగా పడి మధ్యలో మన కాలం కొద్దిగా అటు ఇటుగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుసుకోవచ్చు.
ఎక్కువగా వస్తుంది.
అలాగే ఒకవేళ వర్షాలు అలా పడ్డా కూడా పంటలకు మాత్రం ఎలాంటి లోటు లేకుండా ఉండే అవకాశాలు ఈ సంవత్సరం కనబడుతూ ఉన్నాయి. ఆహార ధాన్యాలు కూడా చాలా బాగా పండుతాయి. కాకపోతే ధరలు మాత్రం చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఆ ధరలను అదుపులో చేయడం మాత్రం కొద్దిగా రా ఈ యొక్క రాజ్య పరిపాలకులు కొద్దిగా దృష్టిలో ఉంచుకొని ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా ఆ ధరల నిర్ణయాన్ని కూడా తీసుకోవాలి. అలాగే వైశాఖ మాసంలో రాజ్య సంక్షోభాలు అంటే ప్రజలకు సంబంధించిన సంక్షోభాలు ఎదురవుతాయి. చాలా కలహాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉష్ణోగ్రతలు ఈ సంవత్సరం చాలా విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రతి సంవత్సరం ఉష్ణోగ్రత పెరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరం కొద్దిగా ఉష్ణోగ్రతలు చాలా పెద్దగా ఉండే, ఎందుకంటే రవి రాజు కాబట్టి దాని ప్రభావం కూడా ఆయన ప్రభావం ఆయన కాలంలో చూపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మనం భావించుకోవచ్చు.
ఇంకా ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అలాగే దానివల్ల కొద్దిగా జన నష్టం కూడా కలిగే అవకాశాలు సూచనలు అయితే ఈ యొక్క సంవత్సరంలో కనబడుతున్నాయి. అలాగే వర్ష లగ్నంలో అష్టమంలో ఆరు గ్రహాలు ఉండటం వల్ల రైలుకు సంబంధించి కానీ అలాగే విమానాలకు సంబంధించిన కానీ అగ్ని ప్రమాదాలు కానీ విపరీతంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. రవాణా వ్యవస్థలో కూడా కొద్ది కొద్దిగా ప్రమాదాలు జరుగుతాయి, కానీ ప్రజలకు మాత్రం ప్రాణ నష్టం అనేది చాలా తక్కువ ఉంటుంది. కానీ ప్రమాదాలు మాత్రం హెచ్చుగానే జరుగుతాయి. విమాన, రైలు అలాగే ఈ యొక్క అగ్ని ప్రమాదాలు అనేవి కూడా తరచూ జరుగుతాయి. ఆ సంఘటనలు కూడా వింటాం, కానీ ప్రజల యొక్క నష్టం అంటే ప్రాణ నష్టం అనేది తక్కువగా ఉంటుంది. అలాగే బట్టలకు బంగారానికి సంబంధించిన వ్యాపారులకు చాలా నష్టాలు కలిగే అవకాశం ఉంది.
ఈ సంవత్సరం వారు బంగారంకు సంబంధించి అలాగే బట్టలకు సంబంధించిన వ్యాపారస్తులకు మాత్రం చాలా నష్టాలు కలిగే అవకాశం ఉంది.
వ్యాపారస్తులకండి?
వారు కొద్దిగా జాగ్రత్తగా వారి యొక్క వ్యాపారాన్ని జరుపుకుంటే వారు చాలా లబ్ధి పొందుతారు. ఎందుకంటే ఈ సంవత్సరం అననుకూలంగా వారి ఇద్దరికి కూడా ఆ వ్యాపార రంగాలకు ఉన్నది కాబట్టి వారు కొద్దిగా జాగ్రత్త వహించి ఆ యొక్క వ్యాపారాన్ని కాపాడుకుంటే వారి యొక్క ఇల్లు కూడా సరిగ్గా ఉంటుంది. అలాగే పండితులకు, ఇతరులకు, పీఠాధిపతులకు కూడా కొద్దిగా అవమానాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారిని దూషించడం కానీ, లేదు సంఘంలో వారి గౌరవాన్ని కించపరచడం కానీ, ఇలాంటి ఘటనలు తరచూ జరిగే అవకాశాలు ఈ యొక్క విశ్వావసు సంవత్సరంలో మెండుగ్గా కనబడుతున్నాయి. కాబట్టి మనమందరం ప్రజలందరం కూడా కొద్దిగా జాగ్రత్తగా, ఎందుకంటే సన్యాసుల విషయంలో కానీ పీఠాధిపతుల విషయంలో కానీ మనం అందరం జాగ్రత్తగా ఉంటేనే వారు మనల్ని కాపాడుతారు.
నో.
వారు అంటే ఈశ్వరుడు కాబట్టి వారి విషయంలో మనమందరం కూడా కొద్దిగా జ్ఞానాన్ని పెంచుకొని వారి విషయంలో జాగ్రత్తగా ఉండి మనం అలాంటి అపవాదులు చేయకుండా ఉండే ప్రయత్నం అందరం చేయాలని ఈ యొక్క సూచన. అలాగే ఈ సంవత్సరం ఆడవారికి మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది. వారు విశేషమైన అనేక రంగాల్లో కూడా ప్రావీణ్యం పొందుతారు, చాలా పేరు గడిస్తారు, చాలా రకాలుగా ఉన్న పదోన్నతులు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. కానీ వారికి ఒకటే ఒక విషయం ఏంటంటే విద్యారంగంలో వారు కొద్దిగా వెనుకబడే అవకాశాలు ఈ సంవత్సరం కనబడుతున్నాయి. అలాగే పురుషులు పురుషులకు సంబంధించి ఈ సంవత్సరం అన్ని రంగాల్లో రాణించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, చాలా గట్టి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారి యొక్క పురుషాధిక్యతను చూపెట్టుకోవడానికి కూడా ఈ సంవత్సరం చాలా ప్రభావం చేసినప్పటికీ కూడా ఆడవారి కంటే కొద్దిగా వెనుకనే ఉంటారని చెప్పుకోవాలి. అది తప్పకుండా చెప్పుకోవాలి, ఎందుకంటే అది వాస్తవం కాబట్టి. అలాగే ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సూర్య సూర్యుడే ఆరోగ్యానికి అధిపతి.
ఆరోగ్య విషయం.
అంటే మనం ఉదయం లేవగానే సూర్య నమస్కారాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఆయన ఈ సంవత్సరం పాపాది పాప వర్గాల్లో నవ నవగ్రహాల్లో ఏది ఈ యొక్క నవనాయకుల్లో ఈ ఆరు స్థానాల్లో ఆరు గ్రహాల్లో పాపాధిక్యంలో ఉన్న స్థానాల్లో ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం కొద్దిగా ఆరోగ్య విషయంలో అందరం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే సూర్యుడే ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు, ఆయనే రాజు. కానీ ఈ సంవత్సరం మనం సరి అయిన సూర్య నమస్కారాలు లాంటివి కానీ, పొద్దున్నే లేచి ఆ సూర్య భగవాన్ నమస్కారం చేసుకోవడం లాంటివి కానీ ఇవన్నీ చేస్తే ఆరోగ్య విషయంలో కొద్దిగా మనందరికీ కూడా మంచి అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఈ యొక్క సంవత్సరం కనబడుతున్నాయి.
అయితే సూర్యుని ఆరాధన అనేది ఎక్కువ చేయాలంటారు ఈ సంవత్సరంకి.
ఎస్ అండి, సూర్యుని ఆదా ఆరాధన అంటే సూర్య నమస్కారాలు. ముఖ్యంగా చెప్పాలి అంటే సూర్యాధరమైన శీర్షం అని ఉంటుంది, కానీ చాలామందికి రాకపోవచ్చు. అందుకని చెప్పి అందరికీ అనుకువగా, అందరికీ ఆరోగ్యపరంగా శరీరానికి కూడా మంచిది సూర్య నమస్కారాలు. రోజు ఉదయం సూర్యునికి లేచి నమస్కారం చేసుకొని సూర్య నమస్కారాలు చేస్తే మన ఇంట్లో వారందరికీ కూడా ఆరోగ్యం ఆటోమేటిక్గా బాగవుతుంది.
ఆరోగ్యంకి.
కాబట్టి సూర్యునికి నమస్కారాలు చేయడం అనేది చాలా మంచిది ఈ సంవత్సరం పరంగా. ఎందుకంటే ఆరోగ్యపరంగా ప్రజలందరికీ కూడా కొద్ది ఏదో రకమైన సమస్యలు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం నెయ్యి, నూనె, పాల ఉత్పత్తులకు సంబంధించిన ధరలు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే పశు సంబంధమైన సం వాటిలో ముఖ్యంగా మనకు పాలు నిత్యావసరం, అలాగే పెరుగు, నూనె, వీటి ధరలు అనేవి ప్రభుత్వ నియంత్రణలో కూడా ఉండే అవకాశం లేదు.
అవును.
కాబట్టి ఈ ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఒక గమనించి వారి యొక్క అవసరాలు ఏ విధంగా తీర్చుకోవాలో కూడా చూసుకోవాలి. అలాగే కందులు, శనగలు ఎర్రని భూముల్లో ఎక్కువగా పంటలు పండుతాయి.
వ్యవసాయ విషయానికి వచ్చేసరికి
వ్యవసాయ విషయానికి వస్తే ఈ సంవత్సరం కందులు అలాగే శనగలు కూడా ఈ సంవత్సరం ఎర్ర భూమి ఉన్న వారందరికీ కూడా శుభదాయకంగా, ఎందుకు అంటే సూర్యుడు ఎరుపు కాబట్టి, ఆయన వర్ణం కూడా ఎరుపు కాబట్టి ఈ సంవత్సరం ఎర్ర భూమి ఎవరికైతే ఉంటుందో వారందరికీ కూడా చాలా విశేషమైన ఫలితాలు, విశేషమైన పంటలు కూడా పండి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఈ సంవత్సరం మెండుగా ఉన్నాయి.
ఎక్కువ కలిసి వచ్చే అవకాశం.
అలాగే కాకపోతే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల రైతులు ఈ సంవత్సరం లాభానికన్నా నష్టం ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారందరూ తగు జాగ్రత్తలు తీసుకొని కందులు కానీ శనగలు కానీ వేస్తే విపరీతమైన లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి గమనించి ఆ ప్రకారంగా వారు వేసుకోవడం అనేది మంచిది. అలాగే బంగారం, వెండి ధరలు కూడా సమంగా ఉంటాయి.
అంటే బంగారం ధరలు ఎక్కువ పెరిగే అవకాశం అంటారా?
బంగారం ధర ఎంత ఉంటుందో వెండి ధర అంత అవుతుంది.
సమానమైతే
అంటే బంగారం ధర పెరుగుతుంది ఇంచుమించుగా చెప్పాలి అంటే. బంగారం విషయంలో, ఆ లావాదేవీల విషయంలో ఇప్పటికే కొండంత అయింది, ఇంకా పెద్ద పర్వతం అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఇంకా ఎక్కువ అయిపోయింది.
కాబట్టి ఆ బంగారం అలాగే ఆ యొక్క వెండి ధరలు కూడా సమంగానే, బంగారం పెరిగితే వెండి పెరుగుతుంది, వెండి పెరిగితే బంగారం పెరుగుతుంది. కాబట్టి అవి రెండు కూడా హెచ్చు తగ్గులు లేకుండా సమాన సమపాలలో కూడా ఉంటాయి. ఈ విషయాన్ని కూడా ప్రజలందరూ గమనించి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైనా తీసుకోవాలని తలుచుకున్న వారు కూడా నిర్మోహమాటంగా ఇప్పుడే తీసుకుంటే మంచిది, తర్వాత పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు జాగ్రత్త పడి తీసుకోవడం మంచిది.
మంచిది. తర్వాత పెరిగే అవకాశం ఇంకా ఉంది.
అలాగే ఈ సంవత్సరం మన దేశం యొక్క కీర్తి ప్రతిష్టలు అనేవి కూడా ప్రపంచవ్యాప్తం అవుతాయి.
మన దేశంలో చాలామంది ప్రతిభావంతులు ఉన్నారు. వారందరి యొక్క ప్రతిభ కూడా ప్రపంచానికి తెలుస్తుంది. భారతదేశం అనేది చాలా గొప్ప దేశం అనే ప్రతిష్ట కీర్తి కూడా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా నగరాల్లో కానీ చాలా దేశాల్లో కానీ మన దేశం గురించి చెప్పుకోవడం అనేది ఈ సంవత్సరం ముఖ్యంగా జరుగుతూ ఉంటుంది. అందులో మన దేశానికి సంబంధించి వైద్య వృత్తిలో కానీ, సైనిక వృత్తిలో కానీ, అంటే ఆర్మీకి సంబంధించిన దాంట్లో కానీ విశేషమైన మార్పులు సంభవించి విశేషమైన కీర్తి గడిస్తారు. అంటే వైద్యపరంగా వైద్యశాస్త్రంలో కానీ ఏదైనా అద్భుతాలు సృష్టించవచ్చు. అలాగే ఆర్మీ పరంగా ఏదైనా దేశ సమస్యల పరంగా కూడా వారు బాగా పద్ధతిగా పనిచేసి మన దేశానికి కీర్తి ప్రతిష్టలు పెంచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఈ సంవత్సరం సినిమా వారికి కానీ అలాగే IT రంగం వారికి కానీ అనుకూలించని పరిస్థితులు ఎక్కువ కనబడుతున్నాయి.
అనుకూలించని
సినిమా పరిశ్రమ వారికి ఈ సంవత్సరం చాలా కష్టాలు ఎదురయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే ఐటీకి సంబంధించి IT ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరుగుతుంది కాబట్టి దాని ప్రభావం పడే అవకాశాలు ఈ IT రంగం మీద చాలా ఎక్కువగా ఉన్నాయి. IT రంగానికి సంబంధించిన ఎవరైనా ఉద్యోగస్తులు ఉంటే వారు తగు జాగ్రత్తలు తీసుకొని వారి యొక్క నిర్ణయాలు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని కరెక్టేనా తప్ప అనే విషయాన్ని కూడా ఆలోచించుకొని తగు జాగ్రత్తలు తీసుకుంటే వారికి కొద్దిగా అవకాశం ఉండే అవకాశం ఉంటుంది తప్ప మిగిలిన వారికి మాత్రం IT cinema రంగ వ్యవస్థలకు ఈ సంవత్సరం కొద్దిగా కష్టాలు ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చును. అలాగే ఈ సంవత్సరం సోలార్కు సంబంధించి అంటే ఆ యొక్క రవికి సంబంధించిన సౌరశక్తి కాబట్టి సోలార్కు సంబంధించిన విద్యుత్ వినియోగ వాడకం ఎక్కువ పెరుగుతుంది.
ఓకే.
దాని యొక్క అవగాహన అనేది కూడా ఇప్పుడిప్పుడే ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి కాబట్టి ఆ దానికి సంబంధించి కూడా చాలా విపరీతమైన వాడక వినియోగం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. దానికి అనుకూలం కూడా, ఎందుకంటే రాజు ఈ యొక్క రవి కాబట్టి ఈ సంవత్సరం సోలార్ విద్యుత్ వాడకాలు పెరుగుతాయి.
పెరుగుతాయి.
విద్యుత్ వాహనాలు కూడా మార్కెట్లోకి విరిగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆషాఢ భాద్రపద మాసాల్లో తుఫాన్లు సంభవించే అవకాశాలు ఉన్నాయి.
వాతావరణ విషయానికి వస్తే
భాద్రపదము అలాగే ఆషాఢం అంటే వినాయక చవితికి ముందు, అలాగే శ్రావణానికన్నా ముందు ఆ యొక్క ఆ రెండు మాసాల్లో కూడా తుఫాన్లు సంభవించే అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా ప్రజలు అలాగే ప్రభుత్వం తీవ్ర నష్టం పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ తుఫాను జరిగే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అప్పుడు ఆ సమయాన్ని తెలుస్తుంది. అప్పుడు తగు జాగ్రత్తలు ప్రభుత్వ పరంగా ప్రజల పరంగా కూడా తీసుకుంటే ప్రాణ ఆస్తి నష్టాలు అనేవి మనం తక్కువగా జరిగే అవకాశాలు చూసుకోవచ్చు.
జాగ్రత్త
అలాగే కొత్త రకమైన వ్యాధులను కూడా ఈ సంవత్సరం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా నేను ముందు చెప్పినట్టుగా ఆరోగ్యపరంగా మనం శరీర దృఢత్వాన్ని పెంచుకుంటే ఎలాంటి వ్యాధులు వచ్చినా కూడా ఏం చేయలేవు. కాబట్టి ఆ యొక్క వ్యాధుల గురించి కొత్త కొత్త వ్యాధులు వచ్చే అవకాశాలు ఈ సంవత్సరం మెండుగా కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూర్య నమస్కారాలు చేసుకొని ఆ సూర్యుని ధ్యానం చేసుకుంటే చాలా మంచి అవకాశాలు ఉంటాయని మాత్రం ఈ సంవత్సరం చెప్పుకోవచ్చును. అలాగే పశుపక్షాదులకు సంబంధించి చాలా రకాలైన జంతువులు కానీ పక్షులు కానీ ఈ సంవత్సరం ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి, చనిపోయే ప్రమాదాలు ఉన్నాయి.
ఓకే.
అలాగే అవి వేరే రకంగా క్షోభపడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి పశుపక్షాదుల విషయంలో అందరం కూడా జాగ్రత్తగా ఉండి వాటిని కాపాడుకునే బాధ్యతగా మనం మెదుగొందాలని చెప్పి చెప్పుకోవచ్చు.
గురుగారు చాలా చక్కగా తెలియజేశారు. అంటే మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆ పేరు వచ్చేసి మనకి విశ్వావసునామ సంవత్సరం.
ఎస్, విశ్వాసం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. అంటే ముందుగానే మనం పంచాంగ శ్రవణం అనేది మీరు మాకు తెలియజేశారు.
ఎస్,
అందరికీ ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.